Karimnagar, Nizamabad, Medak, Adilabad జిల్లాల టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తపస్సు బలపరిచిన అభ్యర్థి మల్క కొమురయ్య ఘన విజయం సాధించారు. మొదటి ప్రాధాన్యత ఓట్లతో విజయం సాధించడంతో తపస్సు శ్రేణులు మద్దతు ఇచ్చిన TTU బాధ్యులు జగిత్యాల జిల్లా ధర్మపురి మండల కేంద్రంలో సంబరాలు జరుపుకున్నారు. బాణసంచా పేల్చి స్వీట్లు పంచుకొని తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. TPUS, TTU ఉపాధ్యాయులు మాట్లాడుతూ మల్క కొమురయ్య విజయానికి సహకరించిన ఉపాధ్యాయులకు, సంఘాలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో TPUS రాష్ట్ర బాధ్యులు రొట్టె శ్రీనివాస్, TTU జిల్లా ప్రధాన కార్యదర్శి గాదె శ్రీనివాస్, TPUS జిల్లా ఉపాధ్యక్షులు బండి మహేష్, జిల్లా కార్యదర్శులు కాశెట్టి రమేష్, శీలం రాజేష్, బండి ప్రవీణ్, జిల్లా మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కాశెట్టి శ్రీనివాస్, కనపర్తి సంతోష్, తపస్ సభ్యులు గడిపెల్లి కిరణ్, బక్కశెట్టి రవీందర్, కాశెట్టి వెంకటరమణ, బి శ్రీనివాసరావు, ఎస్ కన్నన్ నాయుడు, చల్లకృష్ణ, బుగ్గారపు హరీష్, దాసరి గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
జై తపస్, జై తపస్, జై తపస్, జై తపస్. తపస్ టీటీయూల ఐక్యత, తపస్ టీటీయూల ఐక్యత, తపస్ టీటీయూల ఐక్యత. జై తపస్, జై తపస్, జై తపస్.
జై తపస్, జై జై తపస్. TTU తపస్ సంఘం యొక్క ఐక్యత వర్ధిల్లాలి. ఈరోజు ఒక చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని మేము చూరుకొని ఎంతో ఆనందంలో ఉన్నాం. మరి మునుపెన్నడూ లేని విధంగా తపస్ గతంలో హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాలో విజయబావుట ఎగరవేస్తే, మరి ఈరోజు జగిత్యాల మన కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఈ యొక్క నియోజకవర్గంలో మా తపస్ అభ్యర్థి అయినటువంటి మల్కా కొమరయ్య గారి మీద నమ్మకం పెట్టుకొని ఈ 4 జిల్లాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా ఎంతో కృషి చేసి వారి యొక్క అమూల్యమైనటువంటి ఓటునిచ్చి వారి యొక్క సమస్యలను పరిష్కరిస్తారని చెప్పేసి మరి మాకు ఓటు వేసి మమ్మల్ని గెలిపించడం జరిగింది. మా అభ్యర్థిని కొమరయ్య సార్ గారిని ఖచ్చితంగా వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా మేము గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్సీల లాగా కాకుండా మా MLC అతని యొక్క ప్రత్యేకత ఏంది, అతని యొక్క విభిన్నమైనటువంటి తత్వం ఏందనేటువంటిది మేమందరం కూడా చూపిస్తాం. ఇకపై ఉపాధ్యాయులకు సమస్యలు అనేటువంటివి లేకుండా చేస్తామని చెప్పేసి ఈ గెలుపును మేము దేశానికి, జాతీయవాదానికి, జాతీయ తత్వానికి, హిందుత్వానికి అంకితం చేస్తూ మేము సంతోషపడుతున్నాం. జై హింద్, భారత్ మాతాకి జై. తపస్ సంఘం వర్ధిల్లాలి.
మల్క కొమురన్న నాయకత్వం. నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా మల్క కొమరన్న గారు విజయం సాధించినందుకు గాను ఈరోజు ధర్మపూర్లోని నంది చౌరస్తా దగ్గర మేమందరం టపాసులు పేల్చి స్వీట్లు పంచుకొని మా సంతోష ఆనందాన్ని వ్యక్తపరచడం జరిగింది. ఆ మల్క కొమరన్న గారికి ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మరి కలకాలం మన ఉపాధ్యాయుల సమస్యల పట్ల, 317 జీవో వల్ల నష్టపోయిన ఉపాధ్యాయుల పట్ల, అలాగే మన ఉపాధ్యాయులు ఎంతో ఎదురు చూస్తున్నటువంటి డిఎల్ సాధించడం పట్ల, అలాగే మరియు పిఆర్సి సాధించడం పట్ల వారు కృషి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ ఉపాధ్యాయ MLC విజయానికి కారణమైన ప్రతి ఒక్క ఉపాధ్యాయునికి, మరి దీనికోసం కష్టపడ్డ టీపస్ టీంకు మరియు మా TTU టీంకు అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ జై కొమరన్న,
జై
జై కొమరన్న.
ఈరోజు జరిగిన ఉపాధ్యాయ MLC కౌంటింగ్లో కొమురయ్య విజయం సాధించినందుకు మేము సంబరాలు చేసుకున్నాం. ఈ విజయానికి సహకరించిన ప్రతి ఉపాధ్యాయునికి మరియు మా సోదర సంఘానికి మరియు మాకు పరోక్షంగా సహకరించిన ఇతర సంఘాలకు కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ, మా ఈ రోజు నుంచి మా టిపాస్ సంఘానికి మరికొంత బాధ్యత పెరిగిందని, ఉపాధ్యాయ సమస్యల పట్ల ఇంకా ముందుండి ప్రతి సమస్యను తీర్చడానికి ప్రయత్నిస్తామని రాష్ట్ర నాయకత్వానికి కూడా మా ఈ విషయాలన్నీ తెలియజేస్తామని తెలుపుతూ, ఈ అవకాశం ఇచ్చిన సోదర ఉపాధ్యాయ సంఘమైన టీటీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం.
టీచర్ల ఆత్మగౌరవ విజయం. గతంలో జరిగిన MLC ఎన్నికలు చూసినాం, MLCలు ఏ విధంగా నిర్లిప్తంగా సమస్యల పట్ల ఉన్నారో, కానీ ఈసారి మల్క కొమరన్న గారు ఒక వినూత్న పద్ధతిలో సమస్యల పరిష్కారానికి ముందుంటారని ఆశిస్తున్నాం. ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన టీచర్ ఓటర్ మహాశయులకు మరియు సోదర సంఘాలకు, TTU నాయకత్వానికి, జిల్లా నాయకత్వానికి మరియు తపస్ బాడీ మెంబర్స్కు, తపస్ కార్యకర్తలకు, మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏ సమస్య ఉన్నా కొమరయ్య సార్ దృష్టికి తప్పకుండా మేము తపస్ బాధ్యులుగా మేము తీసుకెళ్తాం, సమస్య పరిష్కారానికి ముందుంటామని తెలియజేసుకుంటూ, ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి సిపిఎస్ రద్దు విషయంలో అయితేనేమి, డిఏల విషయంలోనేమి, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. అటు అన్ని పిఆర్సీ విషయంలోనేమి, ఇవన్నిటికీ తపస్ తరపు MLCల తరపున పోరాటం కొనసాగిస్తారని తెలియజేసుకుంటూ, ఈ విజయంలో కీలక పాత్ర పోషించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై తపస్, జై జై తపస్.
తపస్ బలపరిచినటువంటి అభ్యర్థి శ్రీ మల్క కొమురయ్య గారు విజయం సాధించడం ఏదైతే ఉందో మా ధర్మపురి మండల శాఖ అందరికీ చాలా సంతోషానికి సంబరాలకు అవధులు లేకుండా అయింది. సో ఉపాధ్యాయులందరూ సాంప్రదాయబద్ధమైనటువంటి చెంచాగిరి MLCలకు చెక్కుపెట్టి ఇవాళ వినూత్నంగా ప్రశ్నించే గొంతుకను గెలిపించి వారి యొక్క సమస్యలను పరిష్కరించుకోవడానికి ముందడుగు వేశారని మనం ఘంటాపథంగా చెప్పగలుగుతున్నాము. మా ఉపాధ్యాయులందరూ చాలా మార్పు కోరుకున్నారని ఈ MLC విజయంతో ఏర్పడుతున్నది. ఇన్ని రోజులు అనధికార అధికార MLCలు రాజ్యం వెళ్తుండగా ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి చెంచాగిరి చేసుకుంటూ MLCలు ఉపాధ్యాయుల సమస్యను పక్కన పెట్టి వారి యొక్క విలాసాలైనటువంటి జీవితాన్ని అనుభవించుకుంటూ ఉపాధ్యాయులను పక్కన పెట్టి వారిని ఇలాగే సమస్యలు ఎప్పటికీ ఇలాగే ఉంచుతున్నారు. కాబట్టి ఈసారి ప్రశ్నించే గొంతుకైనటువంటి ఈ మల్క కొమురయ్య గారిని గెలిపించి మరి ఉపాధ్యాయులు వారి యొక్క తీర్పును అందరికీ చూపించారు. సో అందరికీ ఉపాధ్యాయులందరికీ మా తపస్ మండల శాఖ పక్షాన అందరికీ హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
చారిత్రాత్మకమైన విజయం. ఎందుకంటే ఇది మామూలు విజయం కాదు. ఇంతవరకు దాదాపు జరిగిన MLC ఎలక్షన్స్లో మొదటి ప్రాధాన్య ఓటుతోటి గెలిచిన వ్యక్తి ఇంతవరకు దాఖలాలు లేవు. అటువంటి చారిత్రాత్మక విజయం మాకు దక్కినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా యొక్క MLC అయినటువంటి శ్రీ మల్క కొమురయ్య గారు మరియు మా యొక్క యూనియన్ తపస్సు మరియు మాకు మిత్రపక్షంగా పనిచేసిన TTU అన్ని యూనియన్లను మొత్తం కలిసికట్టుగా పనిచేసి ఉపాధ్యాయులకు ఏ సమస్య వచ్చినా కూడా తీర్చడానికి మేము ముందుంటామని సవినయంగా నేను విన్నవించుకుంటున్నాను.